స్లోగన్ ఇవ్వండి.
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం! సమద్ భాయ్ గారి నాయకత్వం!
అందరికీ నమస్కారం, సబ్కో సలాం. జై తెలంగాణ, జై జనగామ. ముందుగా 2026 ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ ముందు ఉన్నాయి. మన వార్డు జనరల్ ఉమెన్ అయినందున మన వార్డు 28వ వార్డు నుంచి వెళ్ళి నా సతీమణి హఫీజ్ ఫాతిమా సమద్ని బరిలోకి ఆహ్వానం చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో మనం చేసిన సేవలకు కానీ, డెవలప్మెంట్ కానీ, ప్రతి వార్డు పర్యవేక్షణ గురించి సేవాభావంతో చూసి మా ఎమ్మెల్యే గారు సర్వే చేసుకొని, ప్రతిదీ ఆలోచించుకొని, వెనక ముందు ఆలోచించుకొని మా రెండోసారి అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అదే భాగంగా ఇప్పుడు వార్డులో మేము ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా స్వచ్ఛంద భావంతో, సేవాభావంతో సబ్బండ వర్గాలకు మేము న్యాయం చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మన పార్టీలు అయితే ఓన్లీ ఎలక్షన్ వరకే పార్టీలు, గెలిచిన తర్వాత మాది ఒక కుటుంబము, కుటుంబం లెక్క బరాబర్గా మేము కుటుంబ సభ్యులను, ఇప్పుడు కుటుంబం తర్వాత కూడా కష్ట సుఖం ఉంటాయి. అవి మేము సర్దిద్దుకొని పోయి మా కుటుంబం ఎట్లా బాగుపడాలి, ఎట్లా డెవలప్ చేసుకోవాలి అని మేము ముందుకు పోతున్నాము. ఎందుకంటే కష్ట సుఖాల్లో పాలుపంచుకునేది మా కుటుంబ సభ్యులే కానీ వేరే బయట కాదు కదా. ఇప్పుడు ఎన్నికల పండుగ ఒక 10 రోజుల పండుగ వస్తుంది. దాని తర్వాత మన తెల్లారితే వారి ముఖాలు మేము చూసుకుంటే, మా ముఖాలు వాళ్ళు చూసుకుంటారు. అన్న అంటే చెల్లి అని మేము వస్తాము, అక్క అంటే మేము తమ్ముడు అని మా వాళ్ళు వస్తారు. అలాగా మా గుండ్లగడ్డలో అయితే గంగా జమున తహజీబ్ బరాబర్గా దానికి నిదర్శనంగా మేము చూపెడుతున్నాము. ఎందుకంటే అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ముస్లిం చనిపోతే అక్కడ ఎవరు లేకపోతే కూడా హిందూ సోదరుడు వచ్చి కూడా అక్కడ కార్యక్రమం, అంత్యక్రియ కార్యక్రమం చేయడం జరిగింది. ఒక క్రిస్టియన్ చనిపోయినా కూడా ముస్లిం పోయి వచ్చి అక్కడ అంత్యక్రియ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కొందరు వ్యక్తులు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మన కమ్యూనల్ రియోట్స్ చేయడానికి, కమ్యూనల్ భేదభావాలు పుట్టించడానికి కొంత ప్రయత్నిస్తున్నారు. దానికి మా వార్డు ప్రజలు, మా అక్క చెల్లెలు, మా అన్నదమ్ములు, మా పెద్దలు, మన వార్డు పెద్దలు అందరూ కలిసి దాన్ని తిప్పి కొడుతున్నారు. అలాంటి సమస్యకి అలాంటి మాట తావు లేదు, అట్లాంటిది ఏం లేదు. బరాబర్గా మేము ఒకటే విషయం చెప్తున్నాము, ఇది మా వార్డు, ఇది మా కుటుంబము. మా కుటుంబానికి మాకు ఒక కొడుకు ఉన్నాడు, ఒక తమ్ముడు ఉన్నాడు, వాడు చేసుకుంటాడని నాకు ఆ ఆదరణ దొరుకుతున్నది. ఎందుకంటే మేము చేసిన కార్యక్రమాలన్నీ వాళ్ళ ముందున్నాయి కాబట్టి వాళ్ళు చెప్తున్నారు. దాని వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకే, వాళ్ళు ఇచ్చిన ఆలోచన మేరకే, వాళ్ళు ఇచ్చిన సలహాల మేరకే మేము ఈరోజు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీ వెనక చూపడం జరుగుతున్నది. ఎందుకంటే మేము 2020లో జనవరిలో ఎలక్షన్ జరగడం జరిగింది. దాని తర్వాత ఒక 2 నెలల్లో పట్టణ పంచాయతీ జరిగింది. దాని తర్వాత యావత్తు ప్రపంచాన్ని వణికించిన మహమ్మారి కరోనా రావడం జరిగింది. ఆ కరోనాలో అత్యంత, ఎందుకంటే ఒక తల్లి కొడుకు చనిపోయినా కూడా కొడుకు రాని పరిస్థితి ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో ఆ తల్లికి కన్న కొడుకులై మేమే మా టీము, మా యూత్ అందరు కలిసి అంత్యక్రియలు చేయడం జరిగింది, కార్యక్రమం చేయడం జరిగింది. కరోనా బాధితుల్లో కూడా తీసుకుపోయి హాస్పిటల్ చేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని సందర్భాలు ఇట్లా కూడా అన్నారు మా వార్డు ప్రజలు, అయ్యో బిడ్డ పోకు చచ్చిపోతూ అన్నారు. కానీ దేవుని దయవల్ల నాకేం కాదమ్మా, మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీస్సులతో, పైవాడి దీవెనతో బరాబర్గా నేను మీకు సేవ చేస్తా, మీ ముందుకు వస్తా అని నేను ముందు పడినాను. ప్రత్యేక సేవ చేసినాము, అది అందరికీ తెలుసు. ఎందుకంటే ఆ సేవా భావంతోనే ఈరోజు మరలా మా వార్డుని అదే విధంగా మా సతీమణి నన్నైతే ఎలా ఆదరించారో మా సతీమణిని ఆదరించడానికి మా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ప్రతి గడప గడపకు స్వాగతం పలుకుతున్నారు. బ్రహ్మానందం పట్టి బరాబర్గా మా ఈ 20 వార్డు బీఆర్ఎస్ని గెలిపించి కేసీఆర్ గారికి కానుక ఇవ్వాలని మా ప్రజలు కోరుకుంటున్నారు. నా గుర్తు కారు గుర్తు, నా సీల్ నెంబర్ వచ్చేసి 3వ నంబర్ మీద ఉంది. పేరు హఫీజ్ ఫాతిమా, కారు.